ఓం శాంతి. 09-03-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. హోలీ జరుపుకునేందుకు మరియు హోలీగా పవిత్రంగా చేసేందుకు అలౌకిక రీతి. అవ్యక్త బాప్దాదా ఈరోజు తమ హోలీ హంసలతో కలిసేందుకు వచ్చారు. హోలీ హంసలు పవిత్ర హంసలైనటువంటి ప్రతి ఒక్కరి బుద్ధిలో జ్ఞానమునకు చెందిన ముత్యాలు, మాణిక్యాలు, రత్నాలు సదా నిండి ఉన్నాయి. ఇటువంటి హోలీ హంసలు బాప్దాదాకు కూడా మొత్తము కల్పంలో ఒకేసారి లభిస్తారు. ఇటువంటి విశేష హోలీ హంసలతో బాప్దాదా మొత్తం సంగమ యుగమంతా హోలీని జరుపుతూ ఉంటారు. ప్రపంచంలోని వారు సంవత్సరంలో 1-2 సార్లు అంటే 1-2 రోజులు హోలీని జరుపుకుంటారు. కానీ జరుపుకునే దానితో పాటుగా పోగొట్టుకుంటారు కూడా. హోలీ హంసలైన మీరు జరుపుకుంటారు కూడా మరియు సంపాదిస్తారు కూడా, పోగొట్టుకోరు. దూరంలో కూర్చొని ఉన్న పిల్లలందరూ కూడా బాప్దాదాతో హోలీ జరుపుకుంటూ ఉన్నారు. బాప్దాదా వద్దకు దేశ విదేశాలలో ఉన్న పిల్లల శ్రేష్ఠ స్నేహానికి చెందిన సంకల్పాలు చేరుకుంటూ ఉన్నాయి. పిల్లలందరి నయనాలు మరియు మస్తకములు అనే పిచికారీ ద్వారా ప్రేమ ధార, అతి స్నేహానికి చెందిన సుగంధిత పిచికారీ వస్తూ ఉంది. బాప్దాదా కూడా రిటర్న్గా పిల్లలందరికీ నయనాల పిచికారీ ద్వారా అష్టశక్తులు అనగా అష్ట రంగుల పిచికారీతో ఆడుకుంటూ ఉన్నారు. స్థూల రంగుల ద్వారా ఎరుపు రంగుతో ఎర్రగా తయారు చేస్తారు అన్న దానిని బాప్దాదా చూస్తూ ఉన్నారు. భిన్న భిన్న రంగులతో భిన్న భిన్న రూపాలను తయారు చేస్తారు. అలా ప్రతి శక్తికి చెందిన ఆత్మిక రంగు ద్వారా ప్రతి శక్తికి చెందిన స్వరూపంగా అయిపోతారు. ప్రతి గుణము స్వరూపం అయిపోతుంది. దృష్టి ద్వారా రూపము పరివర్తన అవుతుంది. అటువంటి ఆత్మిక హోలీని జరుపుకునేందుకు వచ్చారు కదా. పుష్ప వర్షాన్ని కురిపించి హోలీని జరిపేందుకు బదులుగా బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని సదాకాలం కొరకు ఆత్మిక నష యొక్క శక్తి ద్వారా ఆత్మిక గులాబీగా తయారు చేస్తారు. స్వయమే పుష్పంగా అవుతారు. ఇటువంటి హోలీని తండ్రి మరియు పిల్లలు తప్ప ఇతరులు ఎవ్వరూ జరుపుకోలేరు. జన్మ తీసుకున్నప్పటి నుండి బాబా హోలీని జరిపి హోలీగా తయారు చేస్తారు పవిత్రంగా. కనుక వారైతే జరుపుకునేవారు మరియు మీరు సదా హోలీగా పవిత్రంగా అయ్యేవారు. సదా ప్రతి గుణం యొక్క రంగు, ప్రతి శక్తి యొక్క రంగు, స్నేహం యొక్క రంగు వేయబడే ఉంది కదా. ఇటువంటి హోలీ హంసలే కదా, తిలకమును దిద్దాల్సిన అవసరం కూడా లేదు. సదా తిలకదారులుగా ఉన్నారు. అవినాశి తిలకం దిద్దబడి ఉంది కదా.
దానిని తొలగించుకోవాలన్నా తొలగిపోదు. అల్పకాలమునకు బదులుగా సదాకాలము జరుపుకుంటూ ఉంటారు మరియు ఇతరులను కూడా అలా తయారు చేస్తూ ఉంటారు. వారైతే మంగళ మిలనం కొరకు ఆలింగనం చేసుకుంటారు. కానీ హోలీ హంసలైన మీరు బాప్దాదా మెడలోని హారంగానే అయిపోతారు. సదా మెడలోని హారంగా అయి మెరుస్తున్న రత్నాలు విశ్వంలో ప్రకాశాన్ని వ్యాపింపచేస్తున్నారు. ఒక్కొక్క రత్నం మెరుస్తున్న లైట్స్ స్వరూపాలు. వేలాది బల్బులు కూడా ఇంత ప్రకాశాన్ని ఇవ్వలేవు. ఇటువంటి మెరుస్తున్న రత్నాలు మీ లైట్ మైట్ స్వరూపం తెలుసు కదా. మొత్తం విశ్వమును అంధకారం నుండి వెలుగులోకి తీసుకొచ్చేవారు. మెరిసే రత్నాలైన మీరే ఇటువంటి హోలీ హంసలతో బాప్దాదా విశేష దినమైన కారణంగా ఆత్మిక హోలీని జరుపుకుంటూ ఉన్నారు. హోలీని వెలిగించారు కూడా మరియు జరుపుకున్నారు కూడా. వెలిగించటము మరియు జరుపుకోవడం రెండు వస్తాయి కదా. వెలిగించిన తర్వాతనే జరుపుకోవడం ఉంటుంది. సంకల్పము అనే అగ్గిపుల్లతో స్వయంలో కానీ లేక సేవలో కానీ ఏవైనా వ్యర్థ సంకల్పాలు అనగా బలహీనతకు చెందిన సంకల్పాల సంస్కారం ఉంటే వాటన్నింటినీ ప్రోగు చేసి అగ్గిపుల్లను వెలిగించండి. సంక్రాంతి రోజు వెలిగించినట్టు చెత్తను, ఈ పాత సంస్కారాలు అనే వాటిని, వీటినే ఎండిపోయిన కట్టె పుల్లలు అంటారు. కనుక అన్నింటినీ ఒక చోటకు చేర్చి దృఢ సంకల్పము అనే అగ్గిపుల్లను వెలిగించండి. అప్పుడు వెలిగించడం కూడా అయిపోయినట్లు. వెలిగించడమే జరుపుకోవడము మరియు తయారవ్వడం. అగ్గిపుల్లను వెలిగించడం వస్తుంది కదా, కనుక వెలిగించండి మరియు జరుపుకోండి అనగా స్వయాన్ని సదా హోలీగా తయారు చేసుకోండి. అగ్గిపుల్లను వెలిగించిన అంటుకోవడం లేదు అన్నది ఉండకూడదు. అగ్గిపుల్ల కూడా అగ్గిపెట్టెతో సంబంధం లేకుండా వెలగదు. కనుక బాబాతో సంపర్క సంబంధాలు ఉండాలి. అభ్యాసము అనే అగ్గిపుల్లపై మందు ఉంటే అప్పుడు క్షణం కాలంలో సంకల్పం చేస్తారు మరియు తయారైపోతారు. కనుక అన్ని సాధనాలు సరిగ్గా ఉండాలి, సంబంధం కూడా ఉండాలి, అభ్యాసం కూడా ఉండాలి. సంబంధమేమో ఉంది, అభ్యాసం తక్కువగా ఉంటే కష్టపడిన తర్వాత సఫలత లభిస్తుంది కష్టంతో. క్షణంలో సంకల్పానికి చెందిన స్వరూపంగా అవ్వలేరు. పదే పదే సంకల్పం చేస్తూ చేస్తూ కష్టపడిన తర్వాత సఫలత లభిస్తుంది. మీ అందరి కష్ట సమయము అనగా భక్తి సమయం సమాప్తమైంది కదా. భక్తి అంటేనే కష్టం. భక్తి సమయము సమాప్తం అవ్వటం అనగా కష్టం సమాప్తమైనట్లు.
ఇప్పుడు భక్తి ఫలితాన్ని తీసుకునే సమయం. భక్తి ఫలం జ్ఞానము అనగా ప్రేమ, అంతేగాని కష్టం కాదు. 63 జన్మలు కష్టించారు, కొంచెం చేసినా ఎక్కువ చేసినా కానీ కష్టమైతే చేశారు కదా. ఇప్పుడు అంతిమంలోని ఒక్క జన్మలో ప్రేమ సమయంలో కూడా కష్టపడతారా? ఇప్పుడు సదా బాబా యొక్క ప్రేమ ద్వారా ఫలాన్ని తినండి అనగా సదా ఫలీభూతులుగా అవ్వండి. ఫలాన్ని తినండి అనగా సదా సఫలుగా అవ్వండి, అంటే విజయం పొందండి. ఫలాన్ని తినటము అనగా సదా హోలీ జరుపుకోవటము మరియు హోలీగా అవ్వటం. ఇప్పుడు కష్టపడి యుద్ధం చేసే సంస్కారాన్ని సమాప్తం చేయండి. ఇప్పుడైతే రాజ్య భాగ్యాన్ని పొందారు, మరి ఇంకా యుద్ధం ఎందుకు? దేవ పదవి కంటే కూడా శ్రేష్టమైన భాగ్యాన్ని ఇప్పుడు పొందారు. స్వరాజ్యంలోని మజా విశ్వరాజ్యంలో కూడా ఉండదు. మరి రాజ్య భాగ్యవంతులైన ఆత్మలు ఇప్పుడు కూడా యుద్ధం ఎందుకు చేస్తారు? కనుక కష్టపడే సంస్కారం, యుద్ధ సంస్కారాలు మరియు సంకల్పాలు అనే పాత కట్టె పుల్లలకు నిప్పు అంటించండి. ఇటువంటి హోలీని వెలిగించండి. పిల్లలు కష్టపడే సంస్కారాన్ని చూసి బాప్ దాదాకు కూడా దయ కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా కష్టపడుతున్నట్లయితే ఫలాన్ని ఎప్పుడు తింటారు? దీని అర్థం కష్టపడాల్సిన అవసరం లేదు అని నిర్లక్ష్యులుగా అవ్వకండి. సదా ప్రేమలో నిమగ్నమై ఉండాలి, లౌలీనమై ఉండాలి. ఆలోచించారు మరియు జరిగింది. ఇటువంటి అభ్యాసకులుగా అవ్వండి. మాస్టర్ సర్వశక్తివంతులు కనుక సంకల్పం చేశారు మరియు అనుభూతి జరిగింది. ఇటువంటి సహజ అభ్యాసకులుగా అవ్వండి. శ్రేష్ఠ సంకల్పాల ఖజానాను స్వరూపంలోకి తీసుకురండి. ఏదైనా శ్రేష్ఠ కార్యమును చేసేటప్పుడు అలంకరిస్తారు కదా. నిన్న కూడా అలంకరించారు కదా. నిన్న మధువనంలో 5 కన్యల సమర్పణ సమారోహణ జరిగింది. అందులో చాలా బాగా అలంకరించడం జరిగింది. అలంకరించబడిన మూర్తి కూడా శుభానికి గుర్తు. మరి మీరందరూ ఎల్లప్పుడూ శుభ కార్యంలో ఉపస్థితులై ఉన్నారు కనుక సదా గుణాలు అనే నగలతో అలంకరింపబడి ఉండండి. కానీ కేవలం బుద్ధి అని ఇనపెట్టెలో బంధించి ఉంచకండి. సదా గుణాలు అనే నగలతో అలంకరించబడి ఉన్న మూర్తి. ఈ 16 అలంకారాలుగా అనగా 16 కళల సంపూర్ణులుగా సర్వగుణ సంపన్నులుగా అవ్వండి. ఇలా ఉన్నతోన్నతమైన తండ్రి పిల్లలు సదా సౌభాగ్యవంతులు, సదా భాగ్యవంతులైన ఆత్మలు అలంకారాలు లేకుండా ఎలా అలంకరింపబడతారు? సౌభాగ్యమునకు గుర్తు కూడా అలంకారము, మరియు రాజ్య కులమునకు గుర్తు కూడా అలంకారము. మరి మీరెవరు? రాజులకే రాజులుగా తయారు చేసే కులానికి చెందిన వారు మరియు సదా సౌభాగ్యవంతులు. కనుక గుణాలు అనే నగలతో అలంకరించబడి ఉన్న ఆత్మిక మూర్తులుగా ఎల్లప్పుడూ అవ్వండి. ఇటువంటి హోలీని జరుపుకున్నారా?
మధువనంలో హోలీ జరుపుకున్నారు కదా, పాడారు కూడా, తిన్నారు కూడా, యోగాన్ని కూడా చేశారు, భోగును కూడా పెట్టారు. ఎల్లప్పుడూ మనస్సు కూడా మధురం, నోరు కూడా మధురం. కనుక హోలీ అయిపోయింది కదా. ఉన్నదే కల్ప కల్పపు హోలీలుగా. ఇంకా ఏం చేస్తారు? పన్నీరు చల్లుతారా? గులాబీ రేకులను వేస్తారా? స్వయమే గులాబీలు. ఇంకా ఏదైనా ఆశ మిగిలి ఉన్నట్లయితే రేపు గులాబీ నీటిని వేయండి. రంగులు అయితే రంగరించబడి ఉన్నారు అంటే బాబా ప్రభావంతో ఆ రంగునైతే పోగొట్టుకోవాల్సి ఉంటుంది, స్థూలమైన రంగును. మరి బాబా యొక్క గుణాలు శక్తుల రంగు అయితే ఎంత పడితే అంత మంచిది. ఇటువంటి సదా ఆత్మిక గులాబీలు, సదా జ్ఞానం అనే రంగులో రంగరింపబడిన వారు, సదా ప్రభు మిలనమును జరుపుకునేవారు, సదా గుణాలు అనే నగలతో అలంకరింపబడి ఉన్న మూర్తులు. బాప్దాదాల సమీప మరియు సమాన రత్నాలకు దూరంలో ఉన్నవారైనా లేక సన్ముఖంలో వారైనా కానీ హోలీ హంసలందరికీ బాప్దాదా అవినాశి హోలీగా అయ్యేందుకు అభినందనలను తెలుపుతూ ఉన్నారు. తోడు తోడుగా లవ్లీ ఆత్మలందరికీ స్నేహానికి రెస్పాండ్గా ప్రియ స్మృతులు మరియు సర్వశ్రేష్ఠ ఆత్మలకు నమస్తే. గుజరాత్ పార్టీ వారితో మిలనము. మీరందరూ అతిపెద్ద వ్యాపారులు కదా. మొత్తం విశ్వంలో ఇంత పెద్ద బిజినెస్ని ఎవరూ చేయలేరు. తెలివైన వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారు సంపాదనను పెంచుకుంటూ ఉంటారు. లౌకికంలో వృద్ధి జరుగుతున్నప్పుడు ఒకటి ఒకటి బిందువును అంటే ఒకటి పెట్టి దాని తర్వాత సున్నా పెడుతూ వెళ్తారు. మీరు కూడా బిందువు పెట్టాలి. నేను కూడా బిందువు, బాబా కూడా బిందువు. అతిపెద్ద వ్యాపారులు కానీ పెట్టాల్సింది బిందువును. 6 లేక 8ని వ్రాయాలి అంటే కష్టం అనిపించవచ్చు, కానీ బిందువు అయితే అందరూ పెట్టగలరు. అది సహజం కదా. మరి శ్రేష్టమైనది కూడా. మొత్తం రోజంతటిలో ఎన్ని బిందువులను పెడతారు? ప్రశ్న వచ్చినప్పుడు బిందువు పోతుంది. బిందువు లేకుండా ప్రశ్న కూడా ఉండదు. మరి బిందువుని పెట్టడంలో అందరూ తెలివైన వారే కదా. బిందువుని పెట్టడానికి సమయం కూడా పట్టదు. నేను బిందువు, బాబా బిందువు కనుక బిందువుని పెట్టడానికి సమయం లేదు అని కూడా ఎవ్వరూ అనలేరు. క్షణకాలపు విషయం కనుక ఎన్ని క్షణాలు లభిస్తే అన్ని బిందువులను పెట్టండి. మరలా రాత్రికి ఎన్ని బిందువులు పెట్టాను అన్న దానిని లెక్కించండి. ఏ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి, బిందువు పెట్టేయాలి, ఫుల్ స్టాప్. ఏ విషయాన్ని అయితే ఎక్కువగా ఆలోచిస్తారో ఆ విషయం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. అన్ని ఆలోచనలను వదిలి ఒక్క బాబాను గుర్తు చేసుకోండి. ఇది ఆశీర్వాదం అయిపోతుంది. స్మృతిలో చాలా లాభాలు నిండి ఉన్నాయి. ఎంత స్మృతి చేస్తారో అంతగా శక్తి నిండుతూ ఉంటుంది. సహయోగం కూడా ప్రాప్తిస్తుంది, సేవ కూడా జరుగుతుంది.
అచ్చా, వార్షిక మీటింగ్ కొరకు బాప్దాదా ప్రేరణ. మీటింగ్లో ఏదో ఒక నవీనతలనైతే ఆవిష్కరిస్తారు, కానీ ఒక విషయంలో విశేష గమనం ఉంచాలి. ప్రతి జోన్ వారు సేవకు సహయోగులుగా ఉంటూ, సంపర్కంలో ఉంటూ సేవకు నిమిత్తులుగా అయ్యే వారెవరైతే ఉన్నారో అటువంటి పుష్ప గుచ్చాన్ని తయారు చేసి తీసుకురండి అని బాప్దాదా ముందు కూడా సూచించారు. ఏ వర్గానికి చెందిన వారైనా సరే, కానీ వారు ఎటువంటి విశేష ఆత్మలుగా ఉండాలి అంటే సమయానుసారంగా సహయోగులుగా అయ్యేందుకు నిమిత్తులుగా అవ్వగలిగే వారుగా ఉండాలి. ఇలా సేవ చేయించేందుకు నిమిత్తులుగా అయిన ఆత్మలను ఎదురుగా తీసుకురండి. బాప్దాదా వద్దకు కాదు, గ్రూపులుగా చేసి మొదట మధుబనానికి తీసుకురండి. తర్వాత వారు ఎంతగా ముందుకు వెళ్తారో అంత సమీపంగా వస్తారు. కనుక ఈ విషయంపై విశేషమైన అటెన్షన్ ఇచ్చి నలువైపులా కల దేశ విదేశాలలో అన్ని వైపులా కల గ్రూపులను ఎదురుగా తీసుకురావాలి. అందరూ చేస్తూ ఉండి ఉండవచ్చు, కానీ ఎదురుగా తీసుకురావాలి. మరియు ఆ గ్రూపు ద్వారా మీ సేవ చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే సంఘటనలోకి రావడం ద్వారా వారికి బలం లభిస్తుంది. ఫ్యామిలీ మెంబర్గా అనుభవం చేస్తూ ఉంటారు. మరియు తోడు తోడుగా మనసా సేవ గురించి విశేషంగా పరస్పరంలో గ్రూపులుగా తయారు చేసి ఒకటేమో స్పష్టం చేయాలి, మరియు ఇంకొకటి ఆ గ్రూప్ సమయానుసారంగా కలిసి మనసా సేవ యొక్క వృత్తిని గురించి ప్లాన్ తయారు చేయాలి, రిజల్ట్ను వెలువరించాలి. ఎందుకంటే సమయ ప్రమాణంగా, పరిస్థితుల ప్రమాణంగా ఇప్పుడు మనసా సేవకు చాలా చాలా ఆవశ్యకత ఉంది. మీరు భిన్న భిన్న వర్గాలను తయారు చేశారు, కానీ ప్రతి వర్గమునకు అటువంటి సహయోగ గ్రూప్ తయారవ్వాలి. ఇప్పటి వరకు ఏమేమి సేవలు చేశారు, ఎంతమందిలో పరివర్తన తెచ్చారు, ప్రాక్టికల్ రిజల్ట్ ఏం వెలువడింది అన్న దానిని ప్రతి వర్గం వారు ఆ గవర్నమెంట్ ముందుకు తీసుకురావాలి. ఏ సేవలు జరిగినా వాటిని గవర్నమెంట్కి ఇచ్చినట్లయితే గవర్నమెంట్ వారు గ్రూప్ రిజల్ట్ చూసి మీరు ఈ కార్యంలో సహయోగులుగా అవ్వండి అని మీకు ఆఫర్ చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ ముందు ప్రాక్టికల్గా రాలేదు, సేవలైతే చాలా చేస్తున్నారు, కానీ అందరి కళ్ళు తెరుచుకోవాలి. బ్రహ్మకుమారీలు ఈ సేవల పరిణామాలను తీసుకొని గవర్నమెంట్ ముందుకు వచ్చారు అని టీవీలో, న్యూస్ పేపర్స్లో రావాలి. కనుక ప్రాక్టికల్ పరిణామాన్ని తీసుకువచ్చి చూపించండి. ఈ చిన్న చిన్న విఘ్నాలన్నీ సమాప్తమైపోతాయి. ఇది ధార్మిక సంస్థ అని ఇప్పటి వరకు అనుకునేవారు, కానీ ఇది సోషల్ కూడా, ఎడ్యుకేషనల్ కూడా, మరియు అన్ని వర్గాలకు నిమిత్తమైనది కూడా. మొత్తం సృష్టిలోని భిన్న భిన్న వర్గాలను పరివర్తన చేసేది. ఇంతమందిలో త్రాగుడును మాన్పించారు, హెల్త్ మేలా చేస్తారు. గవర్నమెంట్ ముందు ఏ రిజల్ట్ ఉంది?
ఇక్కడ రిపోర్ట్ను ముద్రించి ఒక సమాచారాన్ని పంపించినంత మాత్రాన తెలియదు. ప్రాక్టికల్ సబ్జెక్టుకు వచ్చే ప్లానును తయారు చేయండి, ఫంక్షన్లు చేయండి, ప్రదర్శనలను చేయండి, అన్నీ బాగా చేయండి. కానీ వాటి రిజల్ట్ అందరి దృష్టిలోకి రావాలి. ఎంతగా మీ సేవ ఉంటుందో, ఎంత రిజల్ట్ ఉంటుందో దాని అనుసారంగా. ఇతర సంస్థలు ఇంత సేవ చెయ్యరు. భిన్న భిన్న వర్గాలలో, భిన్న భిన్న ఊర్లలో ఖర్చు లేకుండా హృదయపూర్వకంగా స్నేహంతో సేవ చేస్తారు. కానీ అది గుప్తం. అర్థమైందే? తెలివైన వారుగా ఉన్నారు కనుకనే మీటింగ్లోకి వస్తారు. అచ్చా, ఓం శాంతి.